ఆశ గారు, వాళ్ళ వెబ్సైట్ చూశాను, రామరాజ్యం డాట్ నెట్ అని చూస్తే నిర్ఘాంతపోయాను. ఏంటిది దానిలో మీరు ఆబ్జెక్టివ్స్, వాళ్ళ యొక్క విజన్ ఏంటంటే దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని, భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని వాళ్ళు నమ్మరట. వారంటూ వారు సపరేట్ గా ఒక రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, గ్రామ స్థాయిలో వారు రాజుల్ని రాణుల్ని ప్రకటించుకుంటున్నారు. ఆ వెబ్సైట్ లో ప్రకటించుకొని వారు ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి, చెప్తారు దాంట్లో డబ్బులు వసూలు చేసి మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ వాళ్ళ యొక్క రాజ్యాన్ని ఏర్పాటు చేస్తారట. ఇది ఆఖరికి ఇది తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ లో కూడా వాళ్ళ రాజులు రాజ్యాన్ని రాణుల్ని ప్రకటించారు. ఆ వెబ్సైట్ లో చూస్తే అండి, కుప్పం నియోజకవర్గం, ఏ నియోజకవర్గానికి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారో కుప్పం నియోజకవర్గానికట కంచి కృష్ణమూర్తి ఆయన రాజట, ఆయన యొక్క ఫోన్ నెంబర్ కూడా ఉంది దాంట్లో. అలాగే ఆ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం చేసిన పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళు ఒక రాజును ప్రకటించుకున్నారు, గుబ్బాల సూరిబాబట. అలాగే నేనుంటున్నటువంటి కాకినాడ నగరానికి ఒక రాణిని ప్రకటించుకున్నారు, నేడూరి జయలక్ష్మి అట. సో ఇటువంటి పిచ్చి పైత్యం సైకో బ్యాచ్ పెరిగిపోయిన వీళ్ళని చట్ట నిన్న నేను డీసీపీ రాజేంద్ర నగర్ డీసీపీ గారి ప్రెస్ మీట్ చూశాను. ఆయన చెప్తున్నారు, ఈయన మీద సెక్షన్లు పెట్టాము, ఇంకో ఐదుగురిని పట్టుకున్నాము, దానిలో ఇద్దరు మహిళలు ఉన్నారు. సెక్షన్ చూస్తుంటేమో three not eight triple three సెక్షన్లు పెట్టారు, అది సరిపోదండి. ఇది ఒక దేశం మీద దండయాత్రతో సమానం.
కానీ రవికిరణ్ గారు, అదే రాఘవరెడ్డి మాట్లాడుతున్నప్పుడు ఈ రాజ్యాంగం మీరు ఏదైతే ఇంతకు ముందు చెప్పారో ఆ రాజ్యాంగం మమ్మల్ని ఏం చేయలేదు, ఈ చట్టాలు మమ్మల్ని ఏం చేయలేవు, వాటి మీదే మా తిరుగుబాటు అనే విధంగా ఆయన మాట్లాడారు.
బిఎన్ఎస్ చట్టం దేశం మీద దండయాత్ర సెక్షన్ వన్ ఫార్టీ సెవెన్ పెట్టాలి వీళ్ళ మీద. ఇది ఒక సైకో బ్యాచ్ అండి. అందుకని అన్నాను బిఎన్ఎస్ చట్టం సెక్షన్ వన్ ఫార్టీ సెవెన్ దేశం మీద దండయాత్రగా ప్రోత్సహించిన చెయ్యాలని చూస్తున్న వారి మీద section one forty seven one forty eight అవి పెట్టాలి. వీళ్ళు ఒక సైకో బ్యాచ్ తయారయ్యారు. వీళ్ళు రా న్యాయస్థానాల్ని తాట తీటాకు వచ్చారట, న్యాయస్థానాల మీద తాట తీటాకు వచ్చారట, వ్యవస్థలు పోలీసు వ్యవస్థల మీద నమ్మకం ఈ అందు వసూళ్లు గ్రామ స్థాయిని మండల స్థాయిని వసూలు చేస్తారట. సో నేను ఆ తెలంగాణ రాష్ట్రమే కాదు, మీ ఛానల్ ద్వారా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, మా ప్రభుత్వాన్ని, నా చంద్రబాబు నాయుడు గారు హోంమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ లో కూడా వీళ్ళ మీద కేసులు పెట్టి ఏదైతే వెబ్సైట్ లో పేర్లు, ఫోన్ నెంబర్లు, ఫోటోలు ఎన్ని ఉన్నాయి వాళ్ళందరినీ మీరు కస్టడీలో తీసుకోండి, విచారించండి. ఇప్పటి వరకు వీళ్ళు ఎవరెవరి మీద దాడులు చేశారు, ఎవరెవరి మీద చేశారు, ఎక్కడ వసూలు చేశారు, వీళ్ళు డోనర్స్ ఎవరు, వీళ్ళు రిజిస్టర్ చేసిన వ్యక్తులు ఎవరు, వీళ్ళకి వెనక నుంచి నడిపిస్తుంది ఎవరు, అసలు ఏంటి దీనికి మూలాలు. అది తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ప్యారల్ గా ఇన్వెస్టిగేషన్ చేయవలసిన అవసరం ఉంది. ఏదో పక్క రాష్ట్రంలో వాళ్ళు ఏదో జరిగిందిలే అని కాదండి, ఇక్కడ మన నడిబొడ్డులో కుప్పం నియోజకవర్గమే కాదు, పిఠాపురం నియోజకవర్గమే కాదు, అన్ని జిల్లాలకి రాజుల్ని రాణుల్ని ప్రకటించినటువంటి సైకో బ్యాచ్ పూర్తి స్థాయి విచారణ జరగవలసిందే.
ఓకే.
వీళ్ళు సభ్య సమాజాన్ని పొల్యూట్ చేసే వ్యక్తులు, నక్సలిజంతో సమానం అండి. నక్సలైట్లు, మావోయిస్టులు ఏ రకంగా మేము భారత రాజ్యాంగాన్ని నమ్మం, మేము పోలింగ్ ఎలక్షన్ విధానాన్ని, బ్యాలెట్ విధానాన్ని, ప్రజాస్వామ్యం నమ్మమని చెప్పి తుపాకులు పట్టి తిరుగుతారో అటువంటి భావజాలం పేరు మాత్రం రాముడని పెట్టుకున్నారు.